Welcome to my channel. మీరు చూస్తున్నారు న్యూ కేటగిరీ విభాగం గిత్తలు మొట్టమొదటిసారిగా ప్రదర్శనకు అయితే దిగుతున్నాయి. సరిపూడి శ్రీనివాసరావు గారు, పాలడుగు గ్రామం, మేడికొండూరు మండలం, పల్నాడు జిల్లా వారి న్యూ కేటగిరీ విభాగం గిత్తలు మొట్టమొదటిసారిగా ప్రదర్శనకైతే ఈరోజు జరగనున్న పల్నాటి వీరులంకమ్మ తిరునాల మరియు చెన్నకేశవ స్వామి వారి తిరునాల మహోత్సవం సందర్భంగా ఈరోజు జరగనున్న న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జత సరిపూడి శ్రీనివాసరావు గారు, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారి న్యూ కేటగిరీ విభాగం గిత్తలు మొట్టమొదటిసారిగా ధర్మవరంలో జరగనున్న జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు పోటీలు అయితే పాల్గొనడానికి వచ్చాయి.